Hi friends, welcome to Sujatha agro farm. మా ఫామ్ వచ్చి నూజివీడు మండలం, ఏలూరు జిల్లా, విజయవాడకు యాభై కిలోమీటర్ దూరంలో వెంకటాయపాలెం గ్రామానికి శివారు నర్సపేట పంచాయతీలో మా ఫామ్ అనేది ఉందండి. గతంలో వీడియోలో కూడా నేను మా ఫామ్ ఫుల్ అడ్రస్ చెప్పడం జరిగింది. ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన దగ్గర కంప్లీట్ డ్రై ఫీడ్తో పెంచుతున్న పిగ్లెట్స్ అవైలబుల్ ఉన్నాయండి. అయితే ఇప్పుడు రెడీ టు క్రాసింగ్ ఇద్దామనే ఉద్దేశంతో మేము పెంచుతున్నాము. ఈ పిగ్లెట్స్ దగ్గర దగ్గర నా దగ్గర వంద పిల్లల దాకా రెడీగా ఉన్నాయండి. ఆగస్టు ఐదు నుంచి పన్నెండు, పదిహేను, ఇరవై తారీఖుల మధ్యలో ఎవరు వచ్చినా సరే అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు కేజీల ready to crossing large weight Yorkshire నాణ్యమైన డ్రై ఫీడ్తో మేపిన పిల్లలైతే కొత్తగా పెట్టుకునే రైతులు ఎవరైనా ముందుకొచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఒకసారి ఒకటి రెండు సార్లు మా ఫామ్ని విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలా కరెక్ట్గా బాగా హెల్తీగా ఉన్నాయి అనుకుంటేనే మీరు మా దగ్గర తీసుకోవచ్చు. ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి వచ్చినా చూడవచ్చు, రెండు సార్లు వచ్చినా చూడవచ్చు, నాలుగు సార్లు వచ్చినా మా ఫామ్లో ఎనీ టైం అవైలబుల్ ఉంటామండి మేము. మంచి సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉన్న పిల్లలు వంద పిల్లలు లార్జ్ వెయిట్ యార్క్షైరు రెడీగా ఉన్నాయండి మా దగ్గర. ఆగస్టు నెల ఒక్క నెల రెండు నెలలు షెడ్ ఎవరైనా వర్క్ జరుగుతున్న వాళ్ళు కానీ, షెడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతున్న వాళ్ళు ఎవరైనా సరే పెట్టే ఉద్దేశం ఉన్న వాళ్ళు ఆగస్టు నెలలో అయితే మనం రెడీ టు క్రాసింగ్ అరవై ఐదు డెబ్బై కేజీల వరకు వెయిట్లో మనం లార్జ్ వెయిట్ యార్క్షైరు ఇవ్వటం జరుగుతుంది. కొత్తగా వచ్చే రైతులు ఎవరైనా సరే ఒకటి రెండు సార్లు వేరే ఫామ్లో అయినా సరే విజిట్ చేయండి. కంప్లీట్గా డ్రై ఫీడ్ వాడుతున్నామని చెప్పి హోటల్ వేస్ట్ కానీ వెజిటేబుల్ వేస్ట్ అలా ఏది చౌకగా ఉంటే అది వాడి ఇస్తున్నారని కూడా కొంతమంది రైతులు చెబుతున్నారండి. మన దగ్గర అలాంటి ఇబ్బంది ఏమీ లేదు. ఒకటికి రెండు సార్లు వచ్చి చూడండి, వాతావరణం చూసుకోండి. ఇక్కడ పిల్లలు ఎంత హెల్తీగా ఉన్నాయో మీరే చూసి చెప్తారు. మన దగ్గర నాణ్యమైన లార్జ్ వెయిట్ యార్క్షైరు మరొక రెండు నెలల్లో ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుత వెయిట్ ఇరవై ఐదు కేజీల నుంచి ముప్పై కేజీల వరకు ఉన్నాయండి. మూడో నెల కంప్లీట్ అవస్తుంది. మరొక రెండు నెలలు అంటే ఆగస్టు పది పదిహేను తారీఖుల్లో మనం ఎవరు వచ్చినా సరే లార్జ్ వెయిట్ యార్క్షైర్ అనేది యూనిట్ లెక్కలో ఇవ్వటం జరుగుతున్నది. మీరు డైరెక్ట్గా వచ్చి మా పిగ్లెట్స్ చూసుకొని అప్పుడు రేట్ అనేది మాట్లాడుకుందామండి. ఫోన్లో యూట్యూబ్లో మెసేజ్లు పెట్టండి, రేటు చెప్పండి అంటే అలా వద్దు. ఎవరైనా రైతులు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎవరైనా ఉంటే రండి. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి మా ఫాము విజిట్ చేసి అప్పుడు ఎన్ని కావాలి ఏంటి అనేది మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం పది యూనిట్లు ఇవ్వటానికైనా రెడీగానే ఉన్నాం. ఆగస్టు నెల అదండి, ఆగస్టు నెల ఒకసారి డేట్ బుక్ చేసుకోండి. ఆగస్టు నెలలో ఎవరు వచ్చినా సరే ఐదు పది పదిహేను ఇరవై తారీఖుల్లో ఎవరు వచ్చినా సరే ఆగస్టు నెలలో ఎప్పుడు వచ్చినా సరే మనం ఇవ్వటానికి రెడీగా ఉన్నాము. ఈ మధ్య కొత్తగా ఈ ఫీల్డ్లోకి వద్దాం అనుకునే రైతులు కొన్ని కొన్ని వీడియోలు చూసి కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు మార్కెట్ విషయంలో. మార్కెట్ అనేది పది రూపాయలు అటు ఇటుగా అప్ అండ్ డౌన్ ఉంటా ఉంటుందండి. మార్కెట్ ఈ రేటు ఉంటుంది, ఈ రేటు ఉండదు అని మనం ఎవరో చెప్పలేము. ప్రస్తుత మార్కెట్ నూట డెబ్బై నుంచి నూట ఎనభై నూట తొంభై వరకు ఉంది. మార్కెట్ ఏరియాని బట్టి, లోడింగ్ ఏరియాని బట్టి మన దగ్గర ఉన్న సరుకు టన్ను ఉంటే ఒక రకంగా ఉంది, నాలుగు టన్నులు ఉంటే ఒక రకంగా ఉంది, అదే మన దగ్గర లోడ్ ఉందనుకుంటే ఒక రకంగా ఉంది. మార్కెట్ అనేది ఎవరో ఏమీ చెప్పలేరు. గ్రూపుల్లో నూట ఇరవై ఉంది, నూట నలభై ఉంది, నూట అరవై ఉంది అని చెప్పి కొత్తగా వచ్చే రైతుల్ని కొంచెం కన్ఫ్యూజన్లో పడేస్తున్నారు. అలాంటివి ఏమీ నమ్మొద్దు. ప్రస్తుత మార్కెట్ నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, రెండు వందలు, నూట తొంభై కూడా ఉంది. మనం ఇచ్చే లోడుని బట్టి టన్ను ఇస్తే నూట అరవై నుంచి నూట డెబ్బై వరకు ఉంది. నాలుగు టన్నులు మూడు టన్నులు ఇస్తే ఒక రకంగా ఉందండి ప్రస్తుత మార్కెట్. మార్కెట్ అనేది పది రూపాయలు ఇరవై రూపాయలు అప్ అండ్ డౌన్ నడుస్తూ ఉంటుంది. ఎక్కడో నాటు పందులు ఒక టన్ను ఇచ్చాము నూట అరవై, నూట డెబ్బై, నూట యాభై అని కొనుక్కునే వాళ్ళు నూట ఇరవై అడుగుతారండి, నూట యాభై అడుగుతారు. వాళ్ళని మనం బేస్ చేసుకుని వ్యాపారం చేయలేము. ఎవరైనా సరే కొనుక్కునే వాళ్ళు తక్కువ రావాలనుకుంటారు, అమ్ముకునే వాళ్ళు ఎక్కువ రావాలనుకుంటారు. వ్యాపారంలో అది కామన్ అండి. ప్రజెంట్ మార్కెట్ అయితే నూట డెబ్బై నుంచి నూట ఎనభై, నూట తొంభై రూపాయలు మార్కెట్ నడుస్తుందండి. పందులు ఫామ్ పెట్టిన రైతులు నెలకు లక్ష నుండి రెండు లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు, మూడు లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు, ఐదు లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారండి. ఈ ఫాములో ఈ మధ్యకాలంలో లాస్ వచ్చిందనే వాళ్ళు ఎవరో లేరు. దయచేసి ఎవరో కూడా అపోహలు నమ్మొద్దు. మార్కెట్ అనేది స్టాండర్డ్ మార్కెట్, ఏ మార్కెట్ ఉండదు. మనం నిత్యం చూసే గోల్డే రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. గోల్డ్తో సమానమైన ఈ లైఫ్ స్టాక్లో నెంబర్ వన్ బిజినెస్ ఏదైనా ఉందంటే పిగ్గరీ ఫామ్ అండి. పిగ్గరీ ఫాము సాఫ్ట్వేర్ ఇంజనీర్లే పిగ్గరీ ఫామ్ వైపు చూస్తున్నారు. కొత్తగా వచ్చే రైతులు అపోహలు పడొద్దు. దయచేసి కొత్తగా వచ్చే రైతులు ఎవరైనా సరే నాణ్యమైన మదర ప పందులు చూడండి. డ్రై ఫీడ్ ఎవరెవరు వాడుతున్నారో చూడండి. డ్రై ఫీడ్ వాడే పందుల్ని కంపల్సరీగా డ్రై ఫీడ్ వాడే యానిమల్స్ని తీసుకోండి. సంపూర్ణ ఆరోగ్యంతో పాటు వెయిట్ గెయిన్ అనేది కూడా చాలా బాగుంటుంది. దయచేసి మీరు డ్రై ఫీడ్ వాడే ఫాముల్లో ఎంక్వైరీ చేసుకొని తీసుకోండి. మన దగ్గర అయితే రేపు ఆగస్టు నెల అంటే రెండు నెలలు లోపే ఉంది. ఫామ్ రెడీ చేసుకోండి, మంచి కన్స్ట్రక్షన్ మంచిగా చేసుకోండి, రండి. ఈ లోపు ఒకటి రెండు సార్లు వచ్చి విజిట్ చేసి మా ఫామ్లో లార్జ్ వైట్ యార్క్షైర్ అనేది రెడీగా ఉందండి. మంచి ఆరోగ్యం ఆరోగ్యంగా ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉన్నాయి. వెయిట్ కూడా ప్రజెంట్ ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చే రెండు నెలల్లో డెబ్బై డెబ్బై ఐదు కేజీల వెయిట్లో మనం ఇవ్వటం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉండే రైతులు ఎవరైనా సరే నాకు కాల్ చేయొచ్చు, పర్సనల్గా రావచ్చు, మా ఫామ్ విజిట్ చేసి నచ్చిన తర్వాతే మాట్లాడుకోవచ్చు. అలాగే కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూసే కొత్తగా వచ్చే ఫార్మర్లు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. Sujatha agro farm, Nuzvid మండలం, ఏలూరు జిల్లా.